నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో రౌండ్ టేబుల్ సమావేశం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. కలకత్తాలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని R&B బంగ్లాలో ప్రజా సంఘాలు, జర్నలిస్టుల ఆధ్వర్యంలో సోమవారం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముందుగా ఆమెకు ఎవరు అర్పిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా అక్కడి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ జర్నలిస్టులు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే.
హిందువులు, ముస్లిములు, క్రైస్తవులని
అమ్మ సొమ్ములే. ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే.
కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, సైనికులు,
కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, సైనికులు,
ఇంజనీర్లు, డాక్టర్లు, శాస్త్రజ్ఞులు, మేధావులు,
ఇంజనీర్లు, డాక్టర్లు, శాస్త్రజ్ఞులు, మేధావులు,
మతాల మర్మము వద్దని మానవ ధర్మమే ముద్దని, మతాల మర్మము మానవ ధర్మమే ముద్దని తమ రక్తము దారపోసి జీవనదులు చేశారు.
మతాల మర్మమే వద్దని మానవతమే
అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే,
ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే.
ఆ పిల్లల
పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే.
చరిత్రలో ఏమైందో, ఏ రాజం చేశాడో,
చరిత్రలో ఏమై
జర్నలిస్ట్ యూనియన్ తరపున స్వాగత సుమాంజలి. బహుశా మనందరికీ కూడా దాదాపుగా విషయం ప్రాథమికంగా అందరికీ కూడా అంచనాలు ఉన్నాయి. మరి అందరి మౌమిత అనే ఒక అమ్మాయిని కొందరు దుండగులు అత్యంత కిరాతకంగా మానభంగం చేసి ఆపై విచక్షణ రహితంగా హత్య చేయడం జరిగింది.
నా రఫేనా నీకు.
అది ఈ నెల 9వ తారీఖు నాడు జరిగితే అక్కడి ప్రభుత్వం నిందితులను అరెస్ట్ చేయడంలో ఇప్పటి వరకు మీనమేషాలు లెక్క పెడుతున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఇంత జరుగుతున్నప్పుడు ఈ సమాజంలో తిరుగుతున్న మనం సమాజం పట్ల నిత్యం బాధ్యతగా వ్యవహరించాలనుకుని ఎప్పటికప్పుడు మనందరం కూడా అనుకుంటూ ఉంటాం. మరి ఈ కార్యక్రమం మీద ఏదో ఒకటి చేయాలి కదా అనే ఆలోచనతోటి నేను నా మిత్రులతో ఆలోచన చేసినప్పుడు ఒక వర్కింగ్ జర్నలిస్ట్ తరపున మాత్రమే చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తే అది కాదు, కరెక్ట్ కాదు. ఇది అందరిని కూడా కలుపుకుందాం, అందరి అభిప్రాయాలు తీసుకుందాం, ఈ సమాచారం ఎక్కువ మందికి చేరే విధంగా కార్యక్రమాలు తీసుకుందాం అనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి వచ్చినందుకు మీ అందరు కూడా మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా మేము అనుకున్నది ఏమంటే అవకాశం ఉంటే ఒక సభ పెట్టడం లేదా ఒక ర్యాలీ తీయడం, ఈ రెండింటిలో ఏదో ఒకటి చేద్దాం. అది ఎప్పుడు రేపు చేద్దాం అని అనుకుంటున్నాం. మరి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరి అభిప్రాయాలు కూడా తీసుకోకుండా మేము ఒక్కరే అనౌన్స్ చేస్తే కరెక్ట్గా ఉండదు. కాబట్టి మీ అభిప్రాయాలు సేకరణ తీసుకొని మన అందరం కూడా ఉమ్మడి నిర్ణయం మేరకే కార్యక్రమాన్ని రూపొందించుకుందాం. అందరం కలిపి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ చేసుకుందామా, లేదు ఎవరి సంఘాలు వాళ్ళనే అంటే ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యేటట్లు ప్లాన్ చేసుకుందామనే దాని మీద మాట్లాడడానికి మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా దయచేసి అంటే రాజకీయాలకు తావు లేకుండా కేవలం ఇష్యూ బేస్డ్ మీద మాత్రమే మనం మాట్లాడడానికి ఇక్కడికి వచ్చినాం.
నా రఫీ అన్న బయటికి రా.
ఇంకొక పార్టీని విమర్శించడానికో ఇంకొకళ్ళ మీద మనం దుమ్మెత్తిపోయడానికి ఇక్కడికి రాలేదు. అంటే సమస్య మీద మాట్లాడడానికి మాత్రమే మనం అందరం కూడా ఇక్కడికి వచ్చినాం. కాబట్టి సమస్యను ప్రస్తావించండి, పరిష్కారంలో మన వంతు పాత్ర ఎంతవరకు చేద్దాం అనే దాని మీదనే ఒక్కొక్కళ్ళు 2 నుంచి 3 నిమిషాల్లో మీ అభిప్రాయాలు చెప్తే వీలైనంత త్వరగా ఈ కార్యక్రమాన్ని ఒక మార్గంలోకి తీసుకెళ్ళి తుది నిర్ణయం ప్రకటించుకుందాం. ఈ కార్యక్రమానికి గోవిందో.
పార్టీ నాయకులకు, ప్రజా సంఘాలకు, స్వచ్ఛంద సంస్థలకు, మిత్రులకు, జర్నలిస్టు సోదరులకు, అదేవిధంగా ఇక్కడ పిలిచిన వెంటనే కొంతమంది పిలువుకోకుండా కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా జర్నలిస్టులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి కలకత్తా నగరంలో జరిగినటువంటి ఆ దారుణము ఈ భారతదేశాన్నే కాదు, మొత్తం ఈ ప్రపంచాన్ని కూడా కుదిపేస్తుంది. డాక్టర్లు అంటేనే ప్రాణం పోసేవారు, వాళ్ళ ప్రాణాలు కూడా తీయడం అనేది మన చరిత్రలో చాలా అరుదుగా జరుగుతుంటుంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదన్నా మనమంతా కూడా చాలామంది ఈడ ఉన్నోళ్ళు కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఆల్రెడీ మస్తానన్న కూడా ఒక విషయం చెప్పినాడు, ఇది అందరికీ తెలిసింది, మళ్ళీ ఎందుకు చేయాలని అంటే ఆమె ఆత్మకు శాంతి కలగాలంటే కొన్ని కోట్ల మంది ఆమె నరకయాతన అనుభవించిండేదంతా మానిపోవాలా, ఆత్మకు శాంతి కలగాలంటే కనుక ప్రతి మనిషి ముందుకు రావాలా, ఆ సంఘటన గురించి ఖండించాలా, సంఘటన గురించి నిరసన వ్యక్తం చేయాలా, ఆ సంఘటన గురించి మనం ఏది సాధ్యమైతే అది చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబం, ఆ చనిపోయినటువంటి ఆ డాక్టర్ కుటుంబం అంతా కూడా మాకు ఇన్ని కోట్లు, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది అండగా నిలవన్నారా, వీళ్ళలోనే మా బిడ్డను చూసుకుంటామనే ఒక ఆలోచన, సదాభిప్రాయం వాళ్ళు రావాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాల్ని మనం చేయాలా. మీరందరూ కూడా నా అభిప్రాయం ఏమంటే కానీ చాలామంది ఉన్నారు మాట్లాడే వాళ్ళు, ఒక చిన్న ఏమంటే ఈ సంతాప సభను ఇంకోటి కాకుండా ఒక ర్యాలీ చేస్తే కానీ 10 మంది చర్చకు దారితీస్తుంది. మనం ఏడన్నా ఓ దగ్గర సభ పెడితే దానికి మాత్రమే పరిమితం అవుతుంది, లేకుంటే మీడియా చూసే వాళ్ళు మాత్రం చూస్తారు. కానీ మనం ఒక ర్యాలీ చేస్తే గిన ఎక్కడి నుంచో పోయేటటువంటి లారీలు వాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళు కానీ లేకుంటే గిన మిగతా ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులంతా కూడా దాన్ని గమనిస్తారు. కాబట్టి ర్యాలీ చేయాలనేది నా అభిప్రాయము. దాన్ని కూడా చాలా శాంతియుతంగా అన్ని పార్టీలతో, అన్ని ప్రజా సంఘాలతో, అన్ని కుల సంఘాలతో, స్వచ్ఛంద సంస్థలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి తలపెట్టి మొదట ఆలోచన చేసినటువంటి మస్తానన్నకి, అదేవిధంగా నిజాంకు ఇక్కడ ఉన్నటువంటి దీన్ని మేము పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేస్తాం, ఆ డాక్టర్ ఆత్మకు శాంతి కలిగిస్తాం, ఆ కుటుంబానికి మేమంతా అండగా నిలబడతామని మీరందరూ ఇక్కడ వచ్చినందుకు మీ అందరూ కూడా జర్నలిస్ట్ యూనియన్ తరఫున మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నువ్వు ఉండు, ఇప్పుడు నువ్వు నిలబడు.
మృతురాలకి, జోహార్ డాక్టర్ మృతురాలకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి మన ఈ యొక్క కార్యక్రమానికి
అమ్మా అట్లనే పేరు, పార్టీ అందరు కూడా ఎవరు అంటే ఏ ఆర్గనైజేషన్ డెలిగేట్ వచ్చారు ఒకసారి అందరు, అంటే మీరు కూడా పరిచయం చేసుకునేట్టు.
నా పేరు నిర్మల, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శిగా ఇక్కడికి వచ్చేసాను. ముందుగా విలేకరుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం జరపడం, అదేవిధంగా ఈ యొక్క దుర్మార్గానికి మనం ఒక మన యొక్క మానవత్వాన్ని చూపించడం కోసం ముందడుగు వేసినటువంటి మస్తానన్న గారికి, అదేవిధంగా మన నిజామన్న గారికి, విలేకరుల అన్నలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇక్కడికి మనం వచ్చినందుకు ఎందుకు వచ్చినామనేది ఒకవేళ ఈ రౌండ్ టేబుల్ సమావేశమే కాదు, భవిష్యత్తులో ఇలాంటి ఒక దుర్మార్గమైన సంఘటనలు జరగకోకుండా మనం కూడా ఈ గుత్తి మండలంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలని చెప్పి మన మస్తానన్న చెప్పారు. కాబట్టి ఆ యొక్క ర్యాలీకి మేము కూడా సంపూర్ణ మద్దతు ఇస్తాము. అదేవిధంగా గతంలో జరిగినటువంటి నిర్భయ కేసు అయినా సరే, ఎన్ని మహిళలపైన అత్యాచారాలు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఎన్ని జరిగినా, ఎంత దుర్మార్గాలు జరిగినా కానీ ఈ యొక్క అత్యాచారాలు ఆగడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క దుర్మార్గం కనిపించే విధంగా, వినిపించే విధంగా మన మానవత్వంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగి ర్యాలీ నిర్వహించి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పార్టీగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అవకాశం రాదు.
ఎంఆర్పిఎస్ జిల్లా నాయకురాలు మరియు గుంతకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన నిజాం గారికి, అదేవిధంగా మసన్ గారికి, ఇక్కడ వచ్చిన సోదరులందరికీ, అక్కలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సోదరులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా బాధాకర విషయము. ఎందుకంటే ఎంతో శుభ సందర్భాలు జరుపుకోవాల్సింది ఈరోజు బాధాకరంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడము చాలా బాధగానే ఉంది. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మౌమిత ఆ అమ్మాయిని చంపబడ్డాదో ఆ అమ్మాయి విషయంలో మనం అందరము ఒక కార్యక్రమాన్ని చేసి ఇంకొకరు ఈ కార్యక్రమాన్ని ఇలా అమ్మాయిల పైన అసభ్యకరంగా కానీ ఇలా చంపడం కానీ జరగకుండా మన వంతు మనం చేయడంలో తప్పేం లేదు. కాబట్టి మనము ఇలాంటి చాలా నిర్భయ కేసులు చాలా చిన్న ఎన్ని చట్టాలు వచ్చినా కానీ భయం లేకుండా పోతుంది. మనకు తెలిసింది మనకు తెలియకుండా ఇంకా ఎన్ని జరుగుతాయో, కొంతమంది మానాలు పోతాయోనో, ఇంకోటి బయటపడితే ఇదవుతుంది చెప్పి అలా చాలామంది బయటకు రాకుండా కానీ చాలా జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ ఖండించలేము. కానీ కొంతవరకు మనము వాళ్ళ కుటుంబానికి సాక్షి గోవిందన్న చెప్పినట్లు వాళ్ళ కుటుంబానికి ఆత్మస్థైర్యం ఇవ్వడం కానీ, లేదంటే ఇంకొకరు ఇలా చేసి ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి ఇట్లా మనం చూసి ఇంకా వేరే గ్రామాలు కానీ వేరే ఊర్లు కానీ మనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ప్రోగ్రామ్ తీసుకుని ఇన్స్పైర్గా తీసుకొని వేరే చోట్ల కానీ ప్రోగ్రామ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనమందరూ ఏకతాటిగా ఏదైతే మీరు ఏ ప్రోగ్రామ్ చెప్పారో మహిళలకైతే రక్షణ లేదు, చిన్న 3 ఏళ్ళ అమ్మాయి నుంచి ముసలి వాళ్ళకైతే రక్షణ లేదు, ఇంటికి వచ్చేంత రక్షణ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి ఎన్ని చట్టాలు ఇంత టెక్నాలజీ పెరిగినా ఇంత పెరిగినా కానీ చెప్పి పెరిగినా కానీ మన మహిళలకి రక్షణ లేకుండా పోతుంది. అలాంటి దాంట్లో మనం ఉన్నాం కాబట్టి మీరందరూ సోదరులైనా మీరందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేయడం, ముందుగా మా జనసేన ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేయడం వల్ల కొంచెం ఆత్మస్థైర్యం ఉంటుందనే విధంగా భావించినందుకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరైతే ఏ కార్యక్రమం ఇచ్చినా ర్యాలీ అన్నారు కాబట్టి మీ ర్యాలీ ఇచ్చినా మేము కానీ ఎక్కువ మొత్తంగా ఎంఆర్పిఎస్గా పాల్గొని విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాం.
డి లక్ష్మీదేవమ్మ అందరికీ పరిచయమే. అయితే నేను ఇప్పుడు ప్రస్తుతం ఓసీసీఐ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు విలేకరుల సమక్షంలో జరుగుతుందంటే ఎప్పుడూ ఈ 30 ఏండ్ల కాలంలో ఎక్కడా ఎప్పుడు జరగలేదు.
క్లారిటీ చూడు అట్లా ఈ పక్క చూడు,
కానీ ఈరోజు విలేకరులందరి సమక్షంలో జరుగుతుంది. తర్వాత మెయిన్గా ఇద్దరు తీసుకొని అందరినీ కలుపుకోపోవడము అంటూ ఎంత సుపరిణామం ఈరోజు చాలా సంతోషపడుతున్నాను.
క్లారిటీ చూడు.
అయితే ఈ కార్యక్రమానికి ఒకరు కాదు అందరు వచ్చినారు. సహృదయం ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మహిళల కోసం, మహిళల పట్ల జరిగిన అన్యాయాల కోసం మనము నడుము కట్టి బిగించి ఈరోజు మనం కార్యక్రమం చేయాలనుకున్నది ఎంతో గర్వించతగ్గ విషయము. ఇక్కడ మనము రోజు టీవీలు చూస్తున్నాం, పేపర్లు చూస్తున్నాం, ఎక్కడ వింటున్నాం. వింటుంటే అదే చిన్న ఒక నెల పాప కాటి నుండి కూడా మహిళలు ముసలి వాళ్ళ వరకు కూడా జరుగుతున్న పరిణామాలు ఈరోజు చూస్తున్నాము. చాలా బాధాకరమైన విషయము. ఇటువంటివి జరగకుండా మన గుత్తిలోనే చాలా 30 ఏళ్ళ కిందట మన గుత్తిలోనే చాలా చిన్న మైనర్ బాలికలు ఎంతోమంది జరిగినాయి. వారి కోసం మనము అన్ని అనేక పోరాటాలు అందరూ కలిసి చేశాము. ఈరోజు కూడా అంతమందిలో చైతన్యం వచ్చిందంటే మరి ఈ కార్యక్రమానికి ఏ దానికైనా సరే మీరు నిర్ణయించుకుంటే మేము రెడీగా ఉండి మేము వస్తాము శాయశక్తులా.
మ్యాటర్ పెట్టవా? మ్యాటర్ పెట్టు తొందరగా, పేపర్ పెడతా, టైం.
ఇంకా.
నా పేరు అరుణ, నేను ఒక సోషల్ యాక్టివిస్టు ఈ గుత్తి మండలంలోన. ముఖ్యంగా ఏమిటంటే విలేకరులు అనేది మనకి ఈ ప్రోగ్రాం పిలిచడం అనేది చాలా గర్వకారణము. మహిళల్ని పిలిచేది. అక్కడ కోల్కతాలో జరిగిన ఒక ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం అనేది ఈ ప్రపంచాన్ని కలిసివేసింది. ఎక్కడ చూసినా కూడా ఇట్లాంటి హత్యలు, అత్యాచారాలు, ముఖ్యంగా ఆడపిల్లల్ని 5 సంవత్సరాల నుంచి ముసలి వయసు ఉన్న వారిని కూడా మహిళల్ని వదలడం లేదు. ఇట్లాంటి చట్టాలు నిర్భయ అని, దిశ చట్టం అని, మొత్తం ఎన్ని చట్టాలు వచ్చినా కానీ ఈ మహిళల పైన అత్యాచారాలు అనేది ఆగటం లేదు. కాకపోతే మనకి కోల్కతాలో జరిగిన, పశ్చిమ బెంగాల్ జరిగిన, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ మొత్తం అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. కానీ ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు చట్టాలు అనేవి తీసుకొచ్చినా కానీ ఈ పరిణామాలు అనేది ఆగడం లేదు. కాబట్టి మొత్తము మనము ఎక్కడ మండలం వేజ్గా ఒక ప్రోగ్రామ్ చేసుకొని ఒక కొవ్వొత్తి ర్యాలీనా లేకపోతే మహిళల్ని ముందుగా కలుపుకొని మనకి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్గా మనం ముందుకు తీసుకురావాలని అందరి తరపున స్వచ్ఛంద సంస్థలు వచ్చినాయి, సిపిఎం పార్టీ వాళ్ళు వచ్చినారు, ఇండిపెండెంట్గా ఎవరు పిలవకుండా వచ్చినందుకు అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మహిళల తరపున మీరు ముందుండి ఈ ప్రోగ్రాన్ని జరిపించినందుకు ముఖ్యంగా జర్నలిస్టులకి మా అందరి తరపున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
ఐదవ మండల కార్యదర్శిని. మేము కూడా ఈ స్వచ్ఛంద దానికి నేను కూడా పూర్తి మద్దతు ఇస్తాను.
కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి మొన్న కలకత్తాలో జరిగినటువంటి సంఘటనపై స్పందిస్తూ, మరి ఏదైనా సమస్యను తీసుకుపోవాలంటే మనం ఏదైనా చెప్తే పత్రికా ముఖంగా వాళ్ళు వేసేవాళ్ళు, కానీ మరి ఈరోజు వాళ్ళే ముందుకొచ్చి పత్రిక ద్వారా మేము తెలియజేస్తున్నాము, పత్రిక ద్వారా మిమ్మల్ని అందరినీ గుంపు చేస్తున్నామని చెప్పేసి అక్కడ జరిగినటువంటి ఆ బాలిక ఆమెకు అన్యాయం జరిగింది కాబట్టి మేము కూడా మీలో భాగస్వాములు అవుతాము, మీరు చెప్పింది మేము రాయము, మేము చేసిందే మేము కూడా చెప్తామని చెప్పేసి పత్రికా సోదరులందరూ కూడా ఇక్కడికి.
అంటాం ఏ దానికైనా కానీ.
సిక్.
మరి కాబట్టి ఇది 20 రోజులైంది ఇప్పటికి. ఈ 20 రోజులలో జిల్లా అంతా కూడా.